ఆధిపత్యము పుట్ట మీద అగ్రకులాలు అంతు చూడమని,
అగ్రకులాల అంతు చూడమని, అగ్రకులాల అంతు చూడమని,
ఆధిపత్యము పుట్టల మీద అగ్రకులాల అంతు చూడమని,
అగ్రకులాల అంతు చూడమని, అగ్రకులాల అంతు చూడమని.
దున్నేవానికి భూమి అంటే భూముల కోసం పోరు చేసినావు,
భూముల కోసం పోరు చేసినావు, భూముల కోసం పోరు చేసినావు.
దున్నేవానికి భూమి కావాలని భూముల కోసం పోరు చేసినావు,
భూముల కోసం పోరు చేసినావు, భూముల కోసం పోరు చేసినావు.
చిన్నతనంలో చిత్తర పిడుగై సింహములాగా ఎదిరించినవు, సింహములాగా
ఎదిరించినవు, సింహములాగా ఎదిరించినవు,
చిన్నతనంలో చిత్తర పిడుగై సింహములాగా ఎదిరించినవు,
సింహములాగా ఎదిరించినవు, సింహములాగా ఎదిరించినవు.
మా జాతి, మా జాతి, రత్నము నీవయ్యో,
చల్! మా జాతి రత్నము నీవయ్యో మా కొమరయ్యా.
అందుకో వందనాలయ్యో మా కొమరయ్యా.
అందుకో వందనాలయ్యో మా కొమరయ్యా.
అందుకో వందనాలయ్యో మా కొమరయ్యా.
అందుకో వందనాలయ్యో మా కొమరయ్యా.
ఇప్పుడు కొంచెం కూర్చోండి. మన ముఖ్య అతిథులు, బాబు కూర్చోండి ఒక 5 నిమిషాలు.
పుట్టి ఇప్పటికి దీన్ని తెలంగాణగా నిలబెట్టి ఇవాళ ప్రత్యేక తెలంగాణ వచ్చింది అంటే, మనము ఇక్కడ బతికి ఉన్నాము అంటే అందుకు మూల వ్యక్తి దొడ్డి కొమురయ్య, చాకలి ఐలమ్మ, కొమురం భీము, అంతకుముందు సమ్మక్క సారక్క. ఆ రోజు ముఖ్యమంత్రి గారితో నేను చేసిన విజ్ఞప్తి ఏమిటి అంటే, ముఖ్యమంత్రి గారు ఇదే రవీంద్ర భవన్లో, రవీంద్ర భారతిలో చాకలి ఐలమ్మ వర్ధంతి రోజు నా విజ్ఞప్తి మేరకే చాకలి కోటి యూనివర్సిటీ, విమెన్స్ యూనివర్సిటీ ఏదైతే ఉన్నదో దానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టమని ఇక్కడనే నేను విజ్ఞప్తి చేస్తే, ఆ రోజు ముఖ్యమంత్రి గారు, భట్టి గారు, తర్వాత మిగతా మంత్రులంతా వెంటనే ఆలోచించి ఇక్కడే అది వాళ్ళ చేతిలో ఉంది కనుక ఇక్కడే ఆ యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టారు. ఆ రోజు దొడ్డి కొమురయ్య భవన్ ఇనాగరేట్ చేసిన రోజు నేను ముఖ్యమంత్రి గారికి చేసిన విజ్ఞప్తి, దొడ్డి కొమురయ్య వరంగల్ జిల్లాలో పుట్టాడు. ఆనాడు జనగాం, ఇవాళ జిల్లా ఏదైతుందో ఆ జనగాం జిల్లా వరంగల్ జిల్లాలో భాగము, నాది వరంగల్లే. మేమంతా గొర్రెల కాపరుల కుటుంబంలో పుట్టి ఈ దేశానికి మూలంగా వ్యవసాయ ఉత్పత్తిని, పశు ఉత్పత్తిని చేసిన కులాల నుంచి వచ్చిన వాళ్ళ. ఆ దొడ్డి కొమరయ్య కడవెండి గ్రామంలో పోరాటంలో నిజాం వ్యతిరేక పోరాటం, భూస్వామ్య వ్యతిరేక పోరాటం, అగ్రకుల ఆధిపత్య వ్యతిరేక పోరాటంలో మొదటి అమరుడైన దొడ్డి కొమరయ్యకు వరంగల్లో వస్తున్న.